లో చెక్ డ్యాములు మత్తళ్ళు దుంకినాయా లేవా? కాళేశ్వరం నీళ్లు నర్సాపూర్ నియోజకవర్గంలో పారినాయా లేవా? పంటలు పండినాయా లేవా? మాట్లాడదాం పాపోయి. ఏ వాగొడ్డుకు నిలబడి అల్లి ఒడ్డుకు నిలబడి రైతులను అడిగితే చెప్పరా?
ఎల్లారెడ్డి కెనాల్ వారే ఇప్పటివరకు.
కే KCR గారు ఉండంగా మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ సాగర్ నుంచి నీళ్లు వదిలితే కాళేశ్వరం నీళ్లు నర్సాపూర్లో పారినాయా లేదా? పంట పండిందా లేదా? అదే మంజీరా మీద కూడా ఎనిమిది చెక్ డ్యాములు కట్టుకున్నాం. ఎనిమిది చెక్ డ్యాములలో కూడా నీళ్లు బారినాయి కదా. కాళేశ్వరం నీళ్లు బారి మన కౌడిపల్లి కొత్త మండలం చిలప్చేడు మండలం కానీ, అదేవిధంగా కొల్చారం మండలం కానీ, హత్నూర మండలం కానీ, హత్నూర, చిలప్చేడ్, కొల్చారం ఆడ కూడా వారినాయి కదా మంజీరా కింద. కాళేశ్వరం నీళ్లు వారినాయి, హత్నూరలో పంట పండింది, చిలప్చేడులో పంట పండింది. కాళేశ్వరం నీళ్లు హల్దీలో వారితే మన కొల్చారంలో పండే, మన
వెల్దుర్తి అత్తూర మండల్ చెక్ డ్యామ్
ఏల్దుర్తిలో పండే అన్న అన్న హత్నూర మండలంలో ఇగో కాళేశ్వరం నీళ్ళు అప్పుడు చెక్ డ్యాంలు మత్తలు దుంకిన ఫోటో ఇది ఆ రోజు.
ఇప్పుడు ఇప్పుడు దుంకుతున్నాయి. ఇప్పుడు కూడా.
ఇప్పుడు కూడా గోదావరి నీళ్లు, కాళేశ్వరం నీళ్ళని KCR బారిచ్చి పంటలు పండించిండు. ఒక గుంట ఎండకుండా పంటలు పండి. రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం చేస్తుండు? మేడిగడ్డను పడావు పెట్టాలి, గోదావరి నీళ్లు బంకచెర్లకు జారగొట్టాలి. ఇంతే కదా రేవంత్ రెడ్డి చేస్తుంది. మేడిగడ్డను పడావు పెట్టుండు. ఆయన గురువు గారికి గురుదక్షిణ చెల్లించడానికి బంకచెర్లకు గోదావరి నీళ్లను జారగొడుతుండు. మేమేమో తెలంగాణ పంట పొలాల్లో నీళ్లు పారించినాం. దుబ్బాకకు గోదావరి నీళ్లు బారినాయి, కూడలి వాగుల కాలువలలో బారినాయి, నర్సాపూర్లో బారింది, మెదక్లో పారినాయి, మెదక్ నియోజకవర్గం రామాయంపేట మండలంలో బారినాయి, చిన్నశంకరంపేట దాకా పోయినాయి. మరి ఇప్పుడు ఏడ పోయినాయి నీళ్లు? ఒక్క ఎకరా వండలేదు, కాళేశ్వరం నీళ్ళతో ఒకే గుంట వండలేదు అంటాడు రేవంత్ రెడ్డి. పోయి ఇప్పుడు మన హత్నూరలను, చిలుపుచేళ్లను, లేకపోతే మన కొల్చారంలోనో, మన వెల్దుర్తిలోనో, మన హల్దీ మీదనో, మన మంజీరా మీద పోతే యాసంగి పంటకు గోదావరి నీళ్లు, కాళేశ్వరం నీళ్లు వచ్చినాయా లేదా అంటే చెప్పరా? ఎన్ని చెక్ డ్యాములు కట్టుకున్నాం, ఎంత మంచిగా పంట పండించినాం. ఇప్పుడు కూడా వాస్తవానికి ఇప్పుడు కూడా మనకు నీళ్లు తెచ్చుకోవచ్చు. కన్నెపల్లి మోటార్లు ఆన్ చేస్తే గోదావరిలో నీళ్లు పోతున్నాయి. ఇవాళ కూడా లక్ష క్యూసెక్కుల నీళ్లు పోతున్నాయి. మేడిగడ్డ బ్యారేజీతో నిమిత్తం లేకుండా కన్నెపల్లి మోటార్లు ఆన్ చేస్తే మన నర్సాపూర్కు గోదావరి నీళ్ళు వస్తాయి. ఇప్పుడు పంటలు ఎండిపోతున్నాయి. వాస్తవంగా చెప్పాలంటే చాలా చోట్ల వర్షాలు పడక వాడుబట్టిని పంటలు పంటలు దెబ్బతింటున్నాయి, గ్రౌండ్ వాటర్ తగ్గిపోయింది, బోర్లలో నీళ్లు లేవు, వాన కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు. నిజంగా KCR ఉండుంటే ఈసారి నీళ్లు పారుతుండే, ఈ ఈ బాధ ఉండకపో. రైతులు ఇప్పుడు కళ్ళల్లో వత్తులు వేసుకొని ఆకాశం వైపు చూస్తున్నారు, వానదేవుడికి పూజలు చేస్తున్నారు నీళ్ల కోసం. ఆ బాధలు ఉండద్దనే KCR కాళేశ్వరం కట్టిండు. బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉండుంటే కన్నెపల్లి మోటార్లు ఆన్ అవుతుండే, ఇక్కడ వచ్చి నీళ్లు పారుతుండే, మన హల్దీల నీళ్లు పారుతుండే, మన మంజీరాల నీళ్లు పారుతుండే. ఇది ప్రభుత్వ వైఫల్యం. రెండు సంవత్సరాల్లో సాధించింది ఏమీ లేదు, మాటలకే పరిమితం. బీఆర్ఎస్ ప్రభుత్వంలో హయాంలో కట్టిన ఫ్లైఓవర్లకు రిబ్బన్లు కత్తిరిస్తుంటారు రేవంత్ రెడ్డి గారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో చేసిన పనులకు రిబ్బన్లు కత్తిరించుడే తప్ప ఒక్కటన్నా ఏదన్నా మీరు చేసింది చెప్పండి నాకు. ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కట్టినా అని మీరు అన్ని హోర్డింగ్స్ ఉంటాయి నర్సాపూర్లో, ఉన్నాయా? పెద్ద ఉన్నాయా భాయ్ సాబ్? అన్ని చోట్ల కట్టింది ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు కడుతున్నట్టు మొన్న నెల కింద. ఇక నిజంగానే స్కూల్ అయిపోయింది, స్కూల్లో పిల్లలు పోతున్నట్టే ఫోటోలు పెట్టిర్రా. కనీసం ఈ రోజు వరకన్నా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు టెండర్ పిలిచిండ్రా అన్న ఒక ఇటుక ఒక ఇటుక పెట్టిండ్రా అని అడుగుతున్నా. ఒక్క ఇటుక కూడా పెట్టలేదు వరకు. కానీ స్కూళ్ళు కట్టినట్టే పిల్లలు అలా పోయినట్టే అన్ని హోర్డింగ్లు అయితే పెట్టిర్రు రాష్ట్రం అంతా. యా ఏ ఊరు పోయినా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళల్లో పిల్లలు చదువుతున్నట్టు పెట్టిరు ఫోటోలు. ఉన్న గురుకులాలనేమో పండబెట్టిండు అయినట్టు చదివిన మన కాన్స్టిట్యున్సీలో. ఎందుకు ఆ వార్డెన్లు ఏం తప్పు చేసిండ్రు? నువ్వు బిల్లు ఇయ్యక, నువ్వు పైసలు రిలీజ్ చేయక ఊకే వార్డెన్ల మీద కేసులు పెడుతున్నావు. ఇది వరకు రెండేళ్ళ ఎగ్గు టెండర్ ఫైనల్ కాలే, కోడిగుడ్డు టెండర్. అలా కమిషన్లు లెక్క సెట్లు అవుతలేదు. వాళ్ళకి రాష్ట్రం మొత్తం కలిపి సింగిల్ టెండర్ పిలిచిండ్రు కోడిగుడ్లకు, ఎందుకంటే అలా పర్సంటేజ్ చూసుకుందామని. ఇక అది విలువ క్యాన్సిల్ కాను, పిలువ క్యాన్సిల్ కాను, వాళ్ళ కొత్త లేదు, టెండర్ క్యాన్సిల్ మళ్ళీ బిల్లు, టెండర్ బిల్లు క్యాన్సిల్ మళ్ళీ బిల్లు. రెండేళ్లలో కోడిగుడ్డు టెండర్ ఫైనల్ చేశారు కదా ఈ గవర్నమెంట్కు. నిన్న పాపం మధ్యాహ్న భోజన కార్మికులు హైదరాబాద్ పోయి ధర్నా చేసిన తొమ్మిది నెలల వాళ్ళకి బిల్లు ఇయ్యక, వాళ్ళ కోడిగుడ్డు వాళ్ళు మొదలే రెక్కాడితే డొక్కాడనోళ్ళు, పేద మహిళలు, వాళ్ళు పిల్లలకు అన్నం వండి పెడితే అప్పుల పాలైపోయింది. మాటలేమో మహిళల్ని కోటీశ్వర్లు చేస్తాను, కానీ అప్పుల పాలు చేసినావు, కోటీశ్వర్లు కాదు అప్పుల పాలు చేసినావు. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు అన్నం వండి పెట్టిన పాపానికి తొమ్మిది నెలల నుంచి నువ్వు బిల్లులు ఇయ్యక అప్పుల పాలైపోయింది వాళ్ళు మధ్యాహ్న భోజన కార్మికులు. అంతా అంతా ఇంకా బిల్లులు ఇస్తలేదా నీకు? తొమ్మిది నెలలు ఆపుతావు, కొడుగుడ్లు కొనుకొచ్చి పెట్టిన వాళ్ళు ఏడుకేళ్ళు కట్టాలి మిత్తిల మీద పడుతున్నాయని నిన్న హైదరాబాద్ పోతే పోలీసు వాళ్ళని పెట్టి అరెస్ట్ చేస్తుంది. ప్రజాపాలన అంటే ఇదేనా?
మధ్యాహ్న భోజన కార్మికులకు KCR గారు మూడు వేలు చేసిండ్రు. వెయ్యి రూపాయల నుంచి మూడు వేలకు పెంచిన వాళ్ళ వేతనం. ఈ ఆ మూడు వేలు ఆ పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయి. అవ్వా తాతలకు నాలుగు వేల పెన్షన్ ఇయ్యి. ఇంటికి రెండు పెన్షన్లు ఇస్తాను, రెండు పెన్షన్లు ఇయ్యి. మహిళలకు వెంటనే తులం బంగారం ఇయ్యి. నిన్న మీ ఎమ్మెల్యేనే చెప్పిండు కదా రాజగోపాల్ రెడ్డి, ఊరికే KCR తిట్టుడు తప్ప నువ్వు ఏం పని చేస్తున్నావు ఆయన తిట్టిండు. బుద్ధి తెచ్చుకో. పొద్దుందాకా KCR తిట్టుడు తిట్టుడు తిట్టుడు, ఇరవై నెలల తిట్టుడు తప్ప నువ్వు చేసింది ఏమన్నా ఉన్నదా అని మేమంటలేము. నీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అనండి నిన్న. అరే నువ్వు పని చేయవే అంటే ఊరికే KCR తిట్టుకుంటే కాలం గడుపుతున్నావు, జనం మనను ఊకోరు అంటుండు, జనం ఊకోరు అంటుండు. మీ ఎమ్మెల్యేకి అర్థమైంది కానీ నీకు అర్థమైతలేదు. నేను చెప్పిన ఇరవై నెలల్లో KCR ఏం చేసిండో, బీఆర్ఎస్ ఏం చేసిండో చెప్పిన. నువ్వేం చేసినావు నాయన? కమిషన్లు, కేసులు, ఢిల్లీకి మూటలు మోసుడు, ఇంతే కదా.
ఈ రెండేళ్ళ నుంచి వాన పడుతుంది సార్, ఒక యజ్ఞం చేస్తలే ఏం చేస్తలే. KCR ఉన్నప్పుడు యజ్ఞాలు.
అయితే కమిషన్లు, లేకపోతే ప్రతిపక్షాల మీద కమిషన్లు, రెండు రకాల కమిషన్లు. బిల్లులు ఇవ్వాలంటే కమిషన్, అవునా కాదా? హైదరాబాద్లో బిల్డింగ్ పర్మిషన్ రావాలంటే కమిషన్, లేదంటే ప్రతిపక్షాల మీద కమిషన్. Thank you. విషయంలో మొదటిసారి గెలిచినప్పుడు రెండు వందలు వెయ్యి చేస్తా అంటే వెయ్యి చేసిండు. రెండవసారి గెలిస్తే వెయ్యిని రెండు వేలు చేస్తా అంటే మొదటి నెలలోనే రెండు వేలు చేసిండు. రెండవసారి గెలిచినప్పుడు మేము యాభై ఏడేళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పినాం, యాభై ఏడేళ్లకే పెన్షన్ ఇచ్చినాం. మేము ఇచ్చిన మూడు మాటలు నిలబెట్టుకున్నాం. మొదటిసారి రెండు వందలు వెయ్యి అంటే వెయ్యి, రెండవసారి రెండు వేలు అంటే రెండు వేలు, యాభై ఏడేళ్లకే పెన్షన్ అంటే యాభై ఏడేళ్ళ. మీరేం చెప్పిండ్రు? ఇంటికి ఒక్కటి కాదు రెండు ఇస్తామన్నారు, అవ్వకి ఇస్తామన్నారు, తాతకి ఇస్తామన్నారు. ఇచ్చిండ్రా? అవ్వలేదు, తాత లేదు. రెండు వేలు కాదు నాలుగు వేలు ఇస్తామన్నారు. రెండేళ్ళ ఇదివరకు నాలుగు వేల పెన్షన్ పత్తా లేదు. పైగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రెండు లక్షల పెన్షన్లు ఏరివేసింది, తీసేసారు. కొత్తగా ఒక్క పింఛన్ ఇయ్యలే. రెండు లక్షల పెన్షన్లు ఏరివేసింది తప్ప కొత్త పింఛన్ ఇచ్చింది లేదు. నాలుగు వేలకు ఇస్తామన్నారు, ఇయ్యలే. అవ్వకు తాతకు ఇస్తామన్నారు, ఇయ్యలే. మోసం. ఏం చేసిండు రెండేళ్లలో? KCR గారు రెండేళ్లలో ఏం చేసిండు నేను చెప్పిన. కరెంటు బాధలు తీర్చిండు, చెరువులు బాగు చేసిండు, వెయ్యి రూపాయల పెన్షన్ ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, మోటార్లు కాలకుండా కరెంట్ ఇచ్చిండు. మరి మీరు ఏం చేస్తారు రెండేళ్లలో? ఎవరైనా సోషల్ మీడియాలో ట్వీట్ పెడితే వాళ్ళు పట్టకపోవుడు. ఈ రైతులు దాంట్లో ఆడ మాట్లాడితే డబుల్ డబుల్ అవుతుంది, మళ్ళీ బాధపడతారు.